Welcome to JANABHERI NEWS. R and B guest house లో కలెక్టర్, రైల్వే అధికారులు, are and B అధికారులు మరియు జిఎంసి అధికారుల సమావేశంలో పాల్గొన్న పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు జిల్లా గుంటూరు నియోజకవర్గంలో పర్యటించిన పెమ్మసాని చంద్రశేఖర్ రాష్ట్రంలో గత పది సంవత్సరాల నుంచి రైల్వే ప్రాజెక్టులు, బ్రిడ్జిలు ముందుకు తీసుకెళ్లినటువంటి పరిస్థితి లేదని, ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జిని నూతనంగా నిర్మించాలంటే ముందుగా ట్రాఫిక్ ను ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా మరలించాలో ఆలోచన చేస్తున్నామని, నగరంలో పది నుంచి పదిహేను బ్రిడ్జ్ల వరకు నిర్మాణంలో ఉన్నవి రెండు వేల కోట్ల లోపుకు సంబంధించిన పనులు డిపిఆర్లు ఏ స్థితిలో ఉన్నాయి, వాటిని ఎప్పుడు ప్రారంభించేది అనే విషయంపై అధికారులతో సమీక్ష నిర్వహించారని, ఎవరెవరు ఏ పని చేయాలో అధికారులతో చర్చించడం జరిగిందని, బ్రిడ్జిలు, రోడ్లు నిర్మాణం చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు రావన్న ఉద్దేశంతో వాటిని పూర్తిగా వదిలేశారని, గుంటూరు జిల్లాకి సాధ్యమైనన్ని ప్రాజెక్టులు త్వరితగతిన తీసుకువస్తానని అన్నారు.
Congratulations Lakshmi గారు, Telugu జాతిలో karate queen.
Thank you sir. Sir <laughs> thank you sir, thank you.
Thank you karate queen అమ్మా.
మీకు మా తరపు నుంచి మీరు సర్వీస్ చేస్తుందని ఎప్పుడు నా సపోర్ట్ ఉంటుంది సార్ మీకు.
పర్లేదు, thank you, thank you అమ్మా, thank you.
Thank you sir.
Okay madam. Okay, ఏం లేదు బాబు, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం లేదు, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నో ఐదు పది సంవత్సరాలుగా చాలా రైల్వే ప్రాజెక్ట్స్ కానీ బ్రిడ్జెస్ కానీ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కలెక్టర్ గారు, రైల్వే అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి are and డికి సంబంధించిన అధికారులు, మున్సిపల్ అధికారులు ఇవన్నీ కూర్చొని ఒకసారి రైల్వే ప్రాజెక్ట్స్ అంటే ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూస్ ఉంటాయి. అదేవిధంగా లోకల్గా కొన్ని ఒక శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఉంటే అది ట్రాఫిక్ హెవీగా ఉండేటువంటి బ్రిడ్జ్, దాంట్లో కొత్తది కన్స్ట్రక్ట్ చేయాలంటే ట్రాఫిక్ని ఎలా డైవర్ట్ చేయాలి, లేదంటే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే వాటన్నిటి మీద అందరితో కూర్చొని డిస్కస్ చేసాం. అదే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు దాదాపుగా పదో పదిహేనో వచ్చినాయి.
శ్యామల అరవైన్నర రింగ్ రోడ్.
ఒక వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన వర్కులు, ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ డిపిఆర్లు ఏ స్టేజ్లో ఉన్నాయి, ఒకవేళ డిపిఆర్లు అవ్వకపోతే అవి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఒక టైం లైను, కంప్లీట్ అయిన డిపిఆర్లు ఎక్కడికి వెళ్ళినాయి, సౌత్ సెంటర్లో ఏ పొజిషన్లో ఉన్నాయి, లేకపోతే రైల్వే బోర్డులో ఎక్కడున్నాయి, ఎవరెవరు దీన్ని ఫాలో అప్ చేసుకోవాలి, చేసుకొని వీటిని ముందుకు తీసుకువెళ్ళాలనే విధంగా అందరం కలిసి మాట్లాడుకొని అందరం ఎవరి వర్క్ వాళ్ళు చేసుకునే విధంగా చేసాం.
అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు చేయటానికి. తప్పనిసరిగా మీ అందరికీ నేను ప్రామిస్ చేసినట్టుగానే సాధ్యమైనంత వరకు ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిపి ముందుకెళ్ళి వర్క్ చేయాలో చేసి ఆంధ్ర రాష్ట్రానికి, గుంటూరు జిల్లాకి ముఖ్యంగా సాధ్యమైనన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేసే పని తీసుకుంటాం. Thank you.
Sir plan
డెఫినెట్గా మోడీ గారు కానీ మోదీజీ ఆయన ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ ఇవన్నీ చేస్తూ ఉంటారు, ఎక్కడ కరప్షన్ లేకుండా చేయాలని చూస్తారు. కాబట్టి ఆ విధంగానే ముందుకు వెళ్తారని నేను అనుకుంటా ఉన్నాను.
సార్ సిటీ ప్రాజెక్ట్ సంబంధించి ఏమైనా plan of action, road map ఏమైనా తయారు?
ఇదేనమ్మా రోడ్ మ్యాప్ అంటే ఫస్ట్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు కరెక్ట్ విధానంలో మనం ఎలా చేయాలి, దానికి ఖర్చు ఎంత అవుతుంది, లోకల్ గవర్నమెంట్స్ రెస్పాన్సిబిలిటీ ఏంటి. లక్కీగా కొన్ని ప్రాజెక్ట్స్కి ఈ రోజున రైల్వే ఇంతకుముందు సిక్స్టీ ఫార్టీ అనేది state government central government funds తోటి మిక్స్డ్ తోటి చేయాల్సినటువంటి పరిస్థితి మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు కాబట్టి బ్రిడ్జ్లు కానీ రోడ్లు కానీ వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, రోడ్లు వీటిని కడితే ఓట్లు రావు అనే ఉద్దేశంతో వాటిని పూర్తిగా వదిలేశారు. ఇప్పుడు కొంత గవర్న సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఎక్కువ బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా అవన్నీ చేసే పని చేయబోతున్నాం.
టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చాం.
ఆ?
టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చాము.
ఇవన్నీ కూడా టైం బౌండ్. ఏదైనా డిపిఆర్కి కానీ ఇంకో దానికి కానీ ప్రతి ఒక్కరికి ఆ సిచ్యువేషన్ బట్టి కొంతమందికి ముప్పై రోజులు, కొంతమంది నలభై ఐదు రోజులు, కొన్నిటికి అరవై రోజులు టైం పెట్టుకున్నాం. ఈ సంవత్సరం అవ్వలేని ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఇయర్ ఫాలో అప్ చేసే విధంగా ప్రతి ఒక్కరికి ఒక టైం లైన్, ఒక డాష్ బోర్డు, దాని ప్రకారం ముందుకెళ్తాం. ఇవాళ రైల్వే రివ్యూ చేసాం, రేపు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొన్ని వన్ బై వన్ అన్నీ రెండు మూడు రోజుల్లో అన్నీ చేయలేము, వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. డెఫినెట్గా ఈ ప్రాంతం మీద దాదాపు నాకు పూర్తి అవగాహన ఉంది సమస్యల మీద. డెఫినెట్గా మేము ఎంతవరకు చేయగలమో ప్రతి ఒక్కటి కూడా తీసుకొని చేస్తాం, మీరే చూస్తూ ఉంటారు. Thank you.